Praise the lord. మన విమోచకుడు పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి కృప కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన పరిశుద్ధుని పేరిట ప్రైజ్ the lord. దేవుని శక్తి కలిగినటువంటి వాక్యాన్ని కలిగి ఉన్న తర్వాత అంతకుముందు ఉన్నటువంటి జీవితం ఏదైతే ఉందో ఆ ఛాయల వైపు కూడా తొంగి చూడొద్దు. అంతకు మునుపు ఉన్నటువంటి జీవితం ఏదైతే ఉందో ఆ ఛాయల వైపు కనీసం తొంగి కూడా చూడొద్దు. క్రీస్తు అంటే మాటల్లో చెప్పేది కాదు, కానీ చేతల్లో మనం చూపించినట్లయితే దానికి తగ్గ ప్రతిఫలం మన జీవితంలో చూసేవారికి కనపడుతుంది. మన జీవితంలో ఎవరైతే చూస్తూ ఉన్నారో వారికి సాక్ష్యంగా ఉంటుంది. అంతకు మునుపు పచ్చి మోసగాడు, అలాగనే నరహంతకుడు, పచ్చి మోసగాడైనటువంటి యాకోబును ఒకసారి చూసినట్లయితే ఆది కాండంలో రాయబడి ఉంటుంది. అడ్డం వచ్చిన వాళ్ళందరినీ మోసం చేసుకుంటూ పోతూనే ఉంటాడు. పచ్చి మోసగాడంటే అదే కదా, ఈ తన మన లేదు. అటు తండ్రిని మోసం చేసిండు, అన్నని మోసం చేసిండు, పచ్చి మోసగాడైపోయాడు. దేవుని వాక్యం ఎప్పుడైతే ఎదురుపడ్డదో అక్కడి నుంచి ఆ వెనుక ఉన్నటువంటి ఛాయల వైపు, ఆ వెనుక ఉన్నటువంటి ఆ మనుషుని జీవితం వైపు తొంగి చూడకుండా ఆ మనుషునికి దేవుడు ఏర్పాటు చేసినటువంటిది ఏదైతే ఉన్నదో దానిని ముందు పెట్టుకొని అట్లాగా సాగుతా ఉన్నాడు. మనకు అవసరం ఇది, వెనుకున్నది కాదు, ముందున్నది అవసరం. నరహంతకుడైనటువంటి అపోస్తలుడైనటువంటి పౌలు కూడా ఇదే స్థితిని కలిగి ఉన్నాడు. అంతకుముందు అడ్డం వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని కూడా మాటలు లేవు, ఇక సంపుడే సంపుడు, మాట్లాడుకోవటం అనేది ఏమి లేదు. ఇక కనిపించిండా మనిషి, దేవుని మనుషుడు కనిపించిండా సంపటమే, ఇక విచారణ లేదు, సంజాషి తీసుకునేటువంటి అవసరం అంతకన్నా లేదు, సంపటమే. దేవుని మనుషుడా అయితే చాలు, ఆ చంపేయటమే. ఇక అంతటి నరహంతకుడు, ఒకవైపేమో మోసగాడు, మరొక వైపు ఏమో నరహంతకుడు, ఇద్దరు కూడా క్రీస్తు అంటే ఆషామాషి కాదు.
జీవితానికి ఎదురుపడిన తర్వాత ఆయనకు తగ్గట్లుగా మన జీవితాన్ని మార్చినాం అనుకోండి, గొప్ప ఆశీర్వాదం ఉంటుంది. నువ్వు ఆ భుజాలు ఆ గోడల కిందకు జారేటట్లుగా నువ్వు ఎంత కష్టం చేయి, అంతటా ప్రతిఫలం అనేది నీకు దొరకదు. ఈ భుజాలు జారిపోయేంతగా నువ్వు పనిచేసినా సరే నీకు అంతటి దీవెన రాదు. దేవుడు ఇస్తాడు. ఎప్పుడంటే ఆయన వాక్యాన్ని పొందుకున్న తర్వాత వెనుక ఉన్నటువంటి ఆ స్థితిగతుల్ని ఆలోచనలో కూడా తీసుకురాకుండా ఆయనతో నడవాలి. అప్పుడు ప్రతిఫలం దక్కుతుంది. అట్లా నడిచినటువంటి యాకోబు జీవితాన్ని ఒకసారి చూద్దాం. ఆది కాండము 28వ అధ్యాయము 15వ వచనం. ఇదిగో నేను నీకు తోడై ఉండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశం నాకు నేను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనని చెప్పగా యాకోబుకి అప్పుడే లోకంలోకి వస్తాడు. అప్పుడే మెలకు వస్తుంది. నిద్రపోతూ ఉంటాడు. నిద్రపోయినప్పుడు దర్శనం వస్తుంది. ఒక కల యాకోబుకు వస్తే ఆ కలలో దేవుడు ఈ మాట మాట్లాడుతూ ఉంటాడు. ఏమనంటే, నువ్వు ఇలాగా ఆశీర్వదించబడబోతా ఉన్నావు యాకోబు, ఆశీర్వదించబడబోతూ ఉన్నావు. కనుక నువ్వు చేయాల్సింది ఏంటంటే, నేను నీకు ఇచ్చినటువంటి ఈ జీవితానికి తగ్గట్లుగా నువ్వు నడుచుకున్నట్లయితే నీ స్థితి గొప్పగా ఉంటుంది. నువ్వు ఎక్కడికి వెళ్తావో అక్కడికి నేను వస్తా. నా దగ్గరికి నిన్ను రప్పించుకోవటం కాదు. ఆమేన్. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ. మీరు చూడండి, అందరూ దేవుని దగ్గర పోతారు. కానీ దేవుడు అంటా ఉండు, నువ్వు ఉన్నటువంటి స్థలానికి నేను వస్తా. నువ్వు ఉన్నటువంటి స్థలానికి నేను వచ్చి నిన్ను కాపాడుకుంటా నీ ఇంటికి నిన్ను చేరుస్తా. ఇంతకు మించి ఇంకేం కావాలా? ఇంతకు మించి ఏం కావాలా మనుషుడికి? దేవుడు తోడుగా ఉంటా అని చెప్పటమే కాకుండా నువ్వు ఏ స్థలంలో ఉంటావో అక్కడ నేను ఉంటా. అదే కాకుండా నీ ఇల్లు, నీ పితరుల ఇంటికి నిన్ను చేర్చేంత వరకు నేను నీకు తోడుగా ఉంటా. ఆమేన్. దేవునికే శాశ్వత కాలపు స్తోత్రము, ఘనత, మహిమ కలుగును కాక. ఎంతటి శక్తిమంతుడయ్యుండి ఒక మనుషుని ముందు ఇదేమీ లేదు.
ఉత్తగా ఉన్నాడు, వీడిది ఏమీ లేదు, ఉత్తగా ఉన్నాడు అని చెప్పాల్సినటువంటి మనుషునికి దేవుడిస్తున్న విలువ ఇది. మనకి కూడా ఇదే విలువ ఉంది ఉన్నది. క్రీస్తు రక్తంలో కడగబడి రోజు కూడా వాక్యాన్ని చదువుకుంటూ ముందుకెళ్తా ఉన్నావా? ఇది మనకు ఉంది. ఇప్పుడు యాకోబుకే కాదు, మనకే ఉన్నది. ఆయన ఇప్పుడు అంతకు మించి మనతో పాటు ఉంటా ఉన్నాడు. అంతకు మించి మనతో ఉన్నటువంటి దేవునికి మనం చేయాల్సింది ఏంటంటే ఆయన అడుగు జాడలను విడవక ఆ అడుగు జాడల్లో ముందుకు పోతా ఉండాలి. ఆమేన్. పోతున్నారా లేదా? ఒక మాట చెప్తా, గుర్తుపెట్టుకోండి. మనం చూసేటువంటి కళ్ళల్లో దేవుని వాక్యం ఉండాలి. నాకు చూస్తూ ఉంటే ఫోన్ స్క్రీన్ కనపడతా ఉంది. నిజానికి కనపడాల్సింది ఏంటంటే దేవుని వాక్యము ఆ ఫోన్ స్క్రీన్కు ముందు నాకు కనపడాలి. అర్థమైందా? అంటే మీ జీవితాల్లో అన్నిటికంటే ముందు మీరు చూడాల్సింది ఏంటంటే దేవుని వాక్యము ప్రకారంగా జీవించటం. అట్లాగా జీవించమని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. రోజు నాకు వంట పొద్దున్నే వాక్యము ఏమై ఉన్నదో వాక్యాన్ని ధ్యానం చేసుకుంటా. శరీరానికి అనారోగ్యం వచ్చిందనుకోండి, సూది గుచ్చుతుంది కదా, అట్లాగా శరీరానికి ప్రతిరోజు కూడా దేవుని వాక్యాన్ని గుచ్చండి. ఎముకల్లో, ఆ నరాలల్లో దేవుని వాక్యాన్ని గుచ్చితే దిక్కున లేచి నిలబడాలి శరీరం, ఆత్మకి బలం కలగాల. అలాగా దేవునితో అనుదినము కూడా నడవండి. ఆమేన్. దేవునికి స్తోత్రం. శక్తిమంతుడై ఉన్నటువంటి దేవుని నామం నాకే స్తోత్రం. ఆయనను మాత్రమే అనుసరిద్దాం, ఆయనను మాత్రమే మనము వెంబడిద్దాం. యాకోబుకి ఇచ్చినటువంటి ఈ ఆశీర్వాదము ఆయన ఏం చేస్తా ఉన్నాడంటే, దేవుని యొక్క మార్గంలో నిలిచినటువంటి మనుషునికి ఎన్నడూ లేనటువంటి గొప్ప ధన్యతను తీసుకొచ్చి పెడతా ఉంది. మరెక్కడా కూడా లేదు, అంతటి ధన్యతను తీసుకొచ్చి పెడతా ఉంది యాకోబుకి. ఆ వాక్యాన్ని ఎప్పుడైతే దేవుని వద్ద నుంచి పొందుకున్నాడో అప్పటి నుంచి వెనుక వైపు తిరిగి చూడట్లా. అప్పటి వరకు ఏముంది, ఈరోజు ఎవరిని మోసం చేయాలా, ఎవరిని ముంచాలా, మనం బాగుపడాలి, అట్లానే ఉన్నాడు. ఆ మనుషుడు ఆశీర్వదించబడ్డట్లు రాయబడ్డది. ఆ మనుషుని జీవితము ఆశీర్వాదకరంగా మారింది. మరలా కొత్త నిబంధనలో చూద్దాం.
అపోస్తల కార్యము 9వ అధ్యాయము 6వ వచనం. అపోస్తల కార్యము 9:6. లేచి పట్టణంలోనికి వెళ్ళుము, అక్కడ నీవు ఏమి చేయవలెనో అది నీకు తెలుపబడునని చెప్పాను. దర్శనము చూసినటువంటి పౌలుకి దేవుడు సెలవిస్తూ ఉన్నమాట. దేవుని వాక్యం ఆయన వద్దకు వచ్చింది. అప్పటిదాకా ఒక్కొక్కడిని మొత్తానికి ఏం చేస్తూ ఉన్నాడంటే సమూల నాశనం చేస్తూ ఉన్నాడు. అడ్డం వచ్చినటువంటి ప్రతి ఒక్కళ్ళను కూడా విచారణ లేదు, ఏమి లేదు. ఒక బాధ్యత కలిగినటువంటి ప్రభుత్వ అధికారి అయ్యుండి ఏ మాత్రం కూడా నీతి న్యాయం అనేది లేకుండా అడ్డం వచ్చిన ప్రతి ఒక్కరిని వేసేసుకుంటూ పోతూనే ఉన్నాడు. అది యుద్ధం జరుగుతుంది అనుకున్నాడో ఏమో, మరి యుద్ధం జరుగుతుంది అనుకున్నాడో ఏమో. ఇక యుద్ధంలో కనుక వెనక ముందు చూడకుండా ఎట్లాగ చంపుతారు, అట్లాగా మనిషికి దేవుని మనుషుడు అని తెలిస్తే చాలు, ఇక చంపుడు చంపుడు ఇట్లాగా చంపుకుంటూ పోతున్నటువంటి ఏ మనిషికి దేవుడు వాక్యం ఇస్తా ఉన్నాడు. నువ్వు అక్కడికి పో, నీకేం చేయాలో తెలియజేయబడుతుంది. నువ్వు అక్కడికి పో, నువ్వేం చేయాలో నీకు తెలియజేయబడుతుంది. పోయిన తర్వాత అప్పటి వరకు ఉన్నటువంటి ఆ మనుషుని జీవితము టర్న్ అయిపోతుంది, మలుపు తిరుగుతుంది. ఎలాగంటే నరహంతకుడు నుంచి మనుషుడిని కాపాడే వరకు టర్న్ అయిపోతాడు. వాక్యము మన జీవితంలోకి వచ్చిందంటే, మనము దేవుని రక్తంలో శరీరంలో చేయి వేసినామంటే అప్పటి నుంచి టర్న్ అయిపోవాలి, మలుపు తిరగాల జీవితం. ఏది ప్రతి ఆ రొట్టె ఇచ్చినప్పుడు, ఆ ద్రాక్ష రసం ఇచ్చినప్పుడు తాగటానికి కాదు, వాటికి తగ్గ జీవితాన్ని కలిగి ఉండటానికి, వాటికి తగ్గట్లుగా మనం జీవించటానికి. అట్లాగా మలుపు తిరిగిండా? మలుపు తిరిగితే ఈ మనుషునికి వచ్చినటువంటి దేవుని దీవెనేమో ఏమిటనుకున్నారు? జీవితాన్ని గనక అట్లాగ మలుపు తిప్పినాం అనుకోండి, జీవితం కనుక దేవుని యొక్క వాక్యానికి అనుకూలంగా తిప్పినాం అనుకోండి, కలిగే ప్రతిఫలం ఏమిటంటే, తిమోతికి రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయము 8వ వచనం, 4వ అధ్యాయం 8వ వచనం. ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది. ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభువు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారికి అందరికీ అనుగ్రహించును. ఇక మీదట అప్పటి వరకు నువ్వేం చేయాలో నీకు చెప్పబడుతుంది, నువ్వు అక్కడికి పో అని చెప్పిండు కదా. అక్కడికి పోయిన తర్వాత ఆయన పొందుకున్నటువంటి ఈ ఆశీర్వాదము, ఈ దీవెన అనేది ఆయనకు నీతి కిరీటాన్ని తెచ్చిపెడతా ఉంది. ఇక మీదట అంటే నాకు రేపు రేపు జరిగేది ఏంటంటే నీతి కిరీటం అనేది నాకు ఉంచబడి ఉంది. నాకొక్కళ్ళకే కాదండోయ్, నాకొక్కళ్ళకే కాదు, ఆయన పేరు మీద ఈ రీతిగా ఎవరైతే నడుచుకుంటారో వారికి అందరికీ కూడా ఆయన ప్రత్యక్షత యందు ఇది ఇవ్వబడుతుంది, ఈ నీతి కిరీటం అనేది ఇవ్వబడుతుంది. మరి అంతకు మునుపు ఇవ్వబడుతుంది అంటే అప్పుడు ఇవ్వబడదు. ఎప్పుడైతే వాక్యము పొందుకోకుండా ఉంటామో ఆ జీవితానికి ఈ దీవెనలు ఆశీర్వాదాలు అనేవి రావు. ఎప్పుడైతే ఆయన వాక్యాన్ని మనం పొందుకుంటామో, ఎప్పుడైతే ఆయన యొక్క వెలుగులో మనము నిలబడతామో, అక్కడి నుంచి మనము నడిచే ప్రతి నడక కూడా పాత జీవితాన్ని మర్చిపోయి, వెనుక ఉన్నటువంటి ఆ చీకటిని మర్చిపోయి, ఈ వెలుగులో నిలిచిన యొద్ద నుంచి, ఈ వెలుగులో నిలబడిన దగ్గర నుంచి నడిచే ప్రతిరోజు కూడా ఆయన వెలుగులో మనం ఉంటాము కనుక ఆ వెలుగుకు తగ్గట్లుగా మనము నిలిచినట్లయితే ఆయన మనకేం చేస్తాడంటే నీతి కిరీటాన్ని ఇస్తాడు, ధన్యతలోనికి మనల్ని నడిపిస్తాడు. ఆ ధన్యత ఎలాగుండాలంటే పూర్ణ హృదయంతో ఆయనను వెంబడించేటువంటి వారముగా ఉండాలి. ఈరోజు దేవుని వాక్యము కీర్తనల గ్రంథంలో నుంచి 119 అధ్యాయము 2వ వచనం. ఈరోజు దేవుని వాగ్దానం ఏమిటంటే, పూర్ణ హృదయంతో ఆయనను వెదకువారు ధన్యులు. పూర్ణ హృదయంతో అంటే నిండు మనస్సుతోటి ఆయనను వెతికేటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు ధన్యతను పొందుకుంటారు. యాకోబుకు వచ్చింది ధన్యత, అలాగనే పౌలుకు వచ్చింది ధన్యత. పౌలు మనల్ని కూడా కలుపుతా ఉన్నాడు. అపోస్తలుడు అయినటువంటి పౌలు మనల్ని కూడా కలిపి చెప్తా ఉన్నాడు. ఏమనంటే పూర్ణ హృదయంతో మీరు దేవుని అనుసరించండి, మీకేం జరుగుతుందంటే ధన్యత అనేది మీకు ఎదురవుతుంది. పూర్ణ హృదయంతో నడవండి, పూర్ణ మనసుతో, నిండు హృదయంతో. ఒకప్పుడు ఉన్నటువంటి ఆ జీవితాన్ని మరలా గుర్తు చేసుకోవద్దు. అప్పుడున్నటువంటి ఆ ఉంటాయి కదా, ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క ఆలోచన, ఒక్కొక్క బుద్ధి ఉంటుంది కదా, దానిని విడిచిపెట్టండి. మోసం చేసే మనిషి ఆ మోసాలను విడిచిపెట్టిండు. హత్యలు చేసే మనిషి హత్యలు చేయటం వదిలిపెట్టిండు. ఆ తర్వాతనే వారు ఏమైపోయారంటే దేవుని ధన్యతను పొందుకున్నారు. యాకోబు పొందుకున్నాడు చూసినాం కదా. యాకోబు తండ్రి ఇంటికి చేరేంత వరకు ఎక్కడ యాకోబు ఉంటాడో అక్కడ దేవుడు ఉంటాడు. యాకోబు ఉన్న ప్రతి స్థలంలో కూడా దేవుడు ఉండి ఆ మనుషునికి తోడై ఉండి కాపాడుతా అని చెప్తా ఉంటాడు. ఆ వెనుక ఉన్నటువంటి వాటిని వదిలేయాలి. వెనుకటి జీవితంలో మనకి ఏదైతే ఉందో దాన్ని విడిచిపెట్టాలి. విడిచిపెట్టిన తర్వాత ఈ దేవుడిచ్చినటువంటి ఈయన యొక్క వాక్యం ఏదైతే ఉందో ఆ వాక్యాన్ని చూస్తూ పోవాలి. మరలా వెనక చూడొద్దు, చూడొద్దు. వెనక చూసినాం అనుకోండి, మనం ఎంత ముందుకు చూడాలా, ఎంత చూసి దేవుని వాక్యాన్ని చూసి ముందుకు పోదాం అనుకున్నామా, ఆ చొక్కా పట్టుకొని వెనక్కి లాగుతూనే ఉంటాయి వెనక్కి చూస్తే. అందుకే అటు చూడకూడదు, అటువైపు పోనకూడదు. ఆ ఆలోచన, ఆ బుద్ధులు అనేవి మొత్తానికి మొత్తం ఏం చేయాలంటే తీసి పక్కకు పడేసేయాలి. ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము సెలవిస్తూ ఉంది, పూర్ణ హృదయంతో ఆయనను వెతకండి, ధన్యులైతారు. అట్లా వెతికినటువంటి వారిలో యాకోబు, అపోస్తుడైనటువంటి పౌలు. అపోస్తుడైనటువంటి పౌలు మనల్ని కూడా చెప్తా ఉన్నాడు, మన గురించి కూడా సాక్ష్యం చెప్తా ఉన్నాడు. నాకే కాదు, ఆయనను అనుసరించేటువంటి వారికి అందరికీ కూడా ఆయన ప్రత్యక్షత యందు నీతి కిరీటం ఇవ్వబడుతుంది. మనకి సిద్ధపరచబడుతూ ఉన్నవి. ఆమేన్. మనకి సిద్ధపరచబడుతూ ఉన్నవి. ఆయనతో పాటు ఉన్నటువంటి మనకి ఆ ధన్యత దేవుడు మనకి అనుగ్రహించును గాక. అలాగా ప్రార్థించుకుందాం. కృపోన్నతుడా, ఆకాశమందు ఆసీనుడు అయ్యున్న దయగలిగిన తండ్రి, అపోస్తులైనటువంటి పౌలు సెలవిచ్చినట్లు నీ ప్రత్యక్షత యందు నీతి కిరీటము పొందుకొనుటకు నీ ప్రజలకు నీవిచ్చినటువంటి వాక్యమును తండ్రి వారి హృదయంలో నాటి వాక్యానికి తగినటువంటి జీవితాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని, వారి వెనుకటి జీవితంలో వారికి ఉన్నటువంటి ప్రతి బలహీనత, జన్మతః వచ్చినటువంటి ప్రతి వ్యర్థమును కూడా వారి శరీరం నుంచి, వారి ప్రాణాత్మ దేహము నుంచి వేరు చేసి నీ వాక్య ఫలము చేత, నీ వాక్యంలో ఉన్న శక్తి చేత నీ ప్రజలు తండ్రి దీవించబడుటకు పూర్ణ హృదయంతో, పూర్ణ మనస్సుతో, పూర్ణ ఆత్మతో నిన్ను వెంబడించుటకు నీ బిడ్డల యొక్క ప్రాణాత్మ దేహాన్ని నీ శక్తి చేత, నీ పునరుద్ధానపు బలము చేత అభిషేకించమని కృపగలిగిన మీ నామమునకు ఈ ప్రార్థన మనవులన్నిటినీ ప్రతిష్ఠించి దయగలిగినటువంటి యేసు కృపోన్నతమైన నామంలో ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడైన దేవుని సహవాసము నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.